పట్టణంలో ఈ నియోజకవర్గంలో మొట్టమొదటి సాఫ్ట్వేర్ కంపెనీ ప్రారంభోత్సవ కార్యక్రమంలో సెంటిలియాన్ అనే కంపెనీ ప్రారంభోత్సవ కార్యక్రమంలో మరి ఆ సెంటలియాన్కి సంబంధించిన ప్రధానమైన వ్యక్తి మా మిత్రులు చాలా సంవత్సరాలుగా నాతో పాటు ఒక స్నేహితుడిగా శ్రేయోభిలాషిగా ఈరోజు ఈ రాష్ట్రంలో మన ప్రభుత్వానికి సంబంధించిన అంశం వచ్చే వరకు మేము మీతో పాటు పారిశ్రామిక రంగంలో ముందుకు నడుస్తామని ముందుకు వచ్చిన మా సోదరులు రాధా కిషోర్ గారికి హృదయపూర్వకంగా మా మంత్రికి వచ్చి ఈరోజు మీ మొదటి అడుగు వేసి మా ప్రాంత నిరుద్యోగ యువతి యువకులకు ఒక అవకాశాన్ని కల్పిస్తూ ఉన్న సందర్భంలో మా రాధాకిషోర్ గారికి కానీ అమెరికాలో ఉంటున్న మా వెంకట్ చుండి గారికి అదేవిధంగా మా సెంటిలియా సంబంధించిన ఆపరేషన్ మేనేజర్ గారు కానీ మరి మన ప్రాంతంలో నిత్యం ఉండే సిద్ధార్థ్ గారికి ఇక్కడ బ్రాంచ్ మేనేజర్ వారు ఇక్కడ అదేవిధంగా ఉన్న చైర్మన్ గారు వర్జే గారు శ్రీనివాస్ గారికి అటువైపు ఉన్న అనేక మంది మా సీనియర్ నాయకులు ఎందుకంటే ప్లేస్ కూడా సరిపోదు వారికి కూడా ఇబ్బంది పెట్టకుండా మరి మాకు చాలా మంది ముఖ్య నాయకులు వచ్చారు వారి అందరికీ పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం ఈ సాఫ్ట్వేర్ కంపెనీకి సంబంధించిన సెంటిల్లా సంబంధించిన మా మిత్రులు నన్ను సన్మానం చేసేందుకు వచ్చి నేను ఎన్నికై మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తా ఉన్న సందర్భంలో రాధా కిశోర్ గారు వెంకట్ చుండి గారు వచ్చారు వచ్చినప్పుడు నాకు తండవ గొప్ప పూల బొకే